Singareni collieries company limited వివిధ రకాల గ్రేడులకు సంబంధించిన బొగ్గును తన గనుల నుంచి ఉత్పత్తి చేస్తోంది. ఈ బొగ్గును థర్మల్ విద్యుత్ కేంద్రాల వారు, సిమెంట్, సెరమిక్స్, ఎరువులు, మందులు వంటి కర్మాగారాల వారు తమ అవసరాల కోసం వినియోగిస్తుంటారు. ఒక్కొక్క పరిశ్రమకు ఒక్కొక్క రకం గ్రేడు అవసరమై ఉంటుంది. మరి ఈ గ్రేడులను ఏ విధంగా నిర్ధారిస్తారు? ఉత్పత్తి అవుతున్న బొగ్గు ఏ గ్రేడుకు సంబంధించింది అనే విషయం నిర్ధారించడం కోసం కంపెనీ రెండు రకాల కోల్ శాంప్లింగ్ పద్ధతుల్ని అవలంబిస్తోంది. గని లోపల నిత్యం కోర్ సేకరించి మొబైల్ శాంప్లింగ్ యూనిట్ల ద్వారా అది ఏ గ్రేడుకు సంబంధించిన బొగ్గు అనేది నిర్ధారించడం ఒక పద్ధతి కాగా, సిహెచ్పిలలో బొగ్గు లోడింగ్కు రవాణా అవుతున్న బెల్ట్ నుంచి శాంపిల్స్ సేకరించి గ్రేడును నిర్ధారించడం మరొక పద్ధతి. బొగ్గు బెల్ట్ మీద శాంప్లింగ్ సేకరించేటప్పుడు కేవలం సింగరేణి సంస్థ వారే కాకుండా బొగ్గును తీసుకుంటున్న వినియోగదారుల ప్రతినిధి, థర్డ్ పార్టీ శాంప్లింగ్ ప్రతినిధుల సమక్షంలో ఈ శాంపిల్ని సేకరిస్తారు. ఈ శాంపిల్ అనేది ఒక రేకు అనగా రైలు బండి లోడింగ్ సమయంలో కనీసం 5 సార్లు ర్యాండమ్గా సేకరిస్తారు. ఈ విధంగా సేకరించిన శాంపిల్స్ని ఎనాలిటికల్ ల్యాబ్కు సంబంధించిన మిల్లులో చూర్ణంగా చేస్తారు. ఈ చేసిన చూర్ణాన్ని తిరిగి కలిపి దాని నుంచి ఒక హోమోజీనియస్ శాంపిల్ను సమమైన భాగాలుగా విడగొడుతూ 2 కేజీల శాంపిల్ని చివరగా తీస్తారు. దీనిని కూడా తిరిగి మిల్లులో మరింత పౌడర్ మాదిరిగా మార్చి పలుసార్లు సమభాగాలుగా విడగొట్టి ఒక ఫైనల్ చిన్న సైజు శాంపిల్గా మారుస్తారు. ఈ శాంపిల్ని 4 భాగాలుగా చేసి ఒకటి సింగరేణి సంస్థకు, మరొకటి థర్డ్ పార్టీ అయిన సింఫర్కు, అలాగే మరొకటి వినియోగదారుడికి ఇస్తారు.
రెఫరీ కోసమని ఒక 500 గ్రామ్స్ వచ్చేటట్టుగా మనం 2 kg sample తీసుకుంటాం. దీన్ని మనం ఆరబెట్టేసేసి పల్వరైజ్ చేసేసి ప్యాకింగ్ చేసి 4 పార్ట్స్ విభజించి మనం ల్యాబ్కి పంపిస్తాం. ల్యాబ్లో అనాలిసిస్ చేస్తారు. దానికి ఏ గ్రేడ్ అయితే వస్తుందో ఆ గ్రేడ్కి సంబంధించి కస్టమర్ మనకు డబ్బులు పే చేయడం జరుగుతుంది.
అలాగే చివరగా 4వ శాంపిల్ని రిజర్వ్లో ఉంచుతారు. ఏవైనా వివాదం వచ్చినట్లయితే దీన్ని వినియోగిస్తారన్నమాట. శాంపిల్స్ని సేకరించిన వినియోగదారుడు, థర్డ్ పార్టీ సింఫర్ సంస్థ, అలాగే సింగరేణి సంస్థ కూడా తమ తమ ల్యాబుల్లో సదరు బొగ్గు ఏ గ్రేడుకు సంబంధించింది అనే విషయాన్ని శాస్త్రీయంగా విశ్లేషించి తెలియజేస్తారు. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ తన ఎనలిటికల్ ల్యాబ్లో బొగ్గు యొక్క నాణ్యతను అత్యాధునిక యంత్రాల సహాయంతో నిర్ధారించడం జరుగుతోంది.